ఫ్రెండ్స్, ఎవరైతే బ్యాంక్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఒక వాళ్ళకు మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకు ప్రతి సంవత్సరం ఐబీపీఎస్ నుంచి ఐబీపీఎస్, ఐబీపీఎస్ ఆర్ఆర్బి అని నోటిఫికేషన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఐబీపీఎస్ ఆర్ఆర్బి అని చెప్పేసి నోటిఫికేషన్స్ వస్తాయి. అవి గ్రామీణ బ్యాంకులలో ఉద్యోగాలు భర్తీ చేసేటటువంటి ప్రక్రియ. అందులో ఫస్ట్ ఐబీపీఎస్ క్లర్క్ నోటిఫికేషన్ అనేది జూన్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. పీఓ కూడా జూన్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా స్పెషలిస్ట్ ఆఫీసర్ అనేది జూన్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకా ఐబీపీఎస్ గురించి చూసుకున్నట్టయితే ఐబీపీఎస్ పీఓ నోటిఫికేషన్ అనేది ఆగస్టులో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఐబీపీఎస్ ఎస్ఓ నోటిఫికేషన్ అనేది మనకు సెప్టెంబర్లో వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. ఐబీపీఎస్కి సంబంధించినటువంటి క్లర్క్ నోటిఫికేషన్ అనేది మనకు అక్టోబర్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మన క్యాలెండర్ వచ్చేసింది, వాటి ఎగ్జామ్స్ కూడా టైంకి జరుగుతాయి, వాటి ఇంటర్వ్యూలు కూడా టైంకి జరుగుతాయి, మనకు అపాయింట్మెంట్ లెటర్లు కూడా త్వరితగతిన ఇచ్చేది ఏంటంటే బ్యాంక్ జాబ్స్ ఫ్రెండ్స్. అయితే రాను రాను ఈ బ్యాంకులన్నీ మెర్జి కావడం వల్ల బ్యాంకులలో పోస్టులు అనేవి చాలా తక్కువగా అవుతున్నాయి. ఇప్పుడు మొన్ననే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సీజీఎల్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది పెరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో రాను రాను బ్యాంక్స్ జాబ్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేవి తగ్గుతూ ఉన్నాయి. అయితే మనకు ఎస్బీఐ నుంచి ఒక మంచి వార్త అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే ఎస్బీఐ నుంచి క్లర్క్ పోస్టులు పదమూడు వేల ఐదు వందల క్లర్క్ పోస్టులు ఈ సంవత్సరం తీసుకుంటాడని చెప్పేసి వాళ్ళ చైర్మన్ అయితే చెప్పడమే జరిగింది. అదేవిధంగా మూడు వేలు పీఓ పోస్టులు లేకుంటే లోకల్ బేస్డ్ ఆఫీసర్ పోస్టులు అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఎవరైతే ఎస్బీఐలో జాబ్ క్రాక్ చేయాలనుకుంటారో సో పదమూడు వేల నాలుగు వందల యాభై ఐదు క్లర్క్ పోస్టులు ఉండబోతున్నాయి కాబట్టి ఇది చాలా భారీ మొత్తంలో పోస్టులు. సో ఇప్పటి నుంచి కనుక మీరు గట్టిగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ అయితే క్రాక్ అయితే చేయగలుగుతారు ఫ్రెండ్స్. దాని తర్వాత మీరు బ్యాంక్ జాబ్స్ ప్రిపేర్ అయితే నాబార్డ్ వస్తుంది, దాని తర్వాత ఆర్బీఐ వస్తుంది. ఇప్పుడు ఎస్బీఐకి సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో పకడ్బందీగా ప్లానింగ్ చేసుకొని సిన్సియర్ చదవండి, ఖచ్చితంగా జాబ్ అయితే మీకే సొంతం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.